ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మోస్ట్ ఎవియేటెడ్ మూవీస్ లిస్టులో టాప్ ప్లేస్లో ఉంది SSMB29. కారణం సూపర్ స్టార్ మహేశ్ బాబు, దర్శకధీరుడు రాజమౌళి కాంబోలో వీళ్ళిద్దరూ బాక్సాఫీస్ల వద్ద విధ్వంసం సృష్టించేందుకు రెడీ అవుతున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. రాజమౌళి సినిమాను ఎంత శ్రద్ధగా తీస్తారో షూటింగ్ కూడా అలానే చేస్తారని మనకి తెలిసింది. అయితే ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన చాలా రూమర్స్ బయటకు వచ్చాయి. కానీ వాటిపై మూవీ టీం ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇప్పుడు మరో వార్త సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా అవుతోంది. ఈ సినిమాలో తమిళ స్టార్ హీరో చియాన్ విక్రమ్ కీలక పాత్రలో నటిస్తున్నాడని టాక్ వినిపిస్తోంది. దీనిపై అఫీషియల్ గా ఎలాంటి ప్రకటన రాలేదు. అటు చియాన్ విక్రమ్ కూడా దీనిపై ఎలాంటి పోస్టు పెట్టలేదు. అయితే ఇదే విషయంపై అటు మహేశ్ బాబు ఫ్యాన్స్, రాజమౌళి ఫ్యాన్స్ పై ఫైర్ అవుతున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాను ఆఖరికి మల్టీ స్టారర్ చేయడాన్ని అంటున్నారు. అప్పటికే పృథ్వీరాజు సుకుమార్ అంటూ తీసుకుని మళ్ళీ ఇప్పుడు విక్రమ్ అంటే ఇది మహేష్ సినిమా కాదని కామెంట్స్ చేస్తున్నారు. దీనిపై మూవీ టీం నుంచి ఎలాంటి స్పందన రాలేదు. దాదాపు 1000 కోట్లతో ఈ సినిమా తెరకెక్కుతున్నట్లు తెలుస్తోంది. అమెజాన్ అడవుల్లో నేపథ్యంలో ఈ సినిమా కథ సాగుతోందని సమాచారం. మహేశ్ బాబు ఇందులో ఓ ఆర్కియాలజిస్టు జేమ్స్ బాండ్ తరహా పాత్రలో నటిస్తున్నట్లు సమాచారం. ఈ సినిమాను వచ్చే ఏడాది విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది.